నన్ను ఇక్కడ సావదెంగనీకి నువ్వు వచ్చినావు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నన్ను ఇక్కడ సావదెంగనీకి నువ్వు వచ్చినావు.
రే చల్, ఈ బండి వద్దేమో ఆడ పెట్టు, ఆడ పో, పో, నడు. రే చల్, ఈ బండి వద్దేమో ఆడ పెట్టు, ఆడ పో, పో, నడు. నువ్వు కొనేటోడు అయితే కొంటావు, లేకపోతే పో. చల్ నడు, ఈ బిజినెస్ వద్దు ఏమొద్దు, చల్ నడు.
ఏంటండి మీరు అలా మాట్లాడతారు?
ఈ బండి వద్దు ఏమొద్దు, నువ్వు పా, నువ్వు ఇంటికి పా, నువ్వు పోరా, నువ్వు నీ సంగతి చూస్తా. పండ్లు కొనడానికి వచ్చినావా, మావిడితో మాట్లాడదామని వచ్చినావా నువ్వు?
లొల్లి పెట్టుకుందాం అనుకుంటావు
అసలు నువ్వు పో.
బాబు.
కావాలన్నా తీసుకుంటావా లేదా చెప్పు.
నువ్వు కొంటావా కొనవా చెప్పు, మా కాపురం చెడిపోయేటట్టు ఉంది ఇక్కడ.
వ్యాపారం చేయబోతుంది బిజినెస్ కావాలన్నా తీసుకుంటావా లేదా చెప్పు.
బాబు నువ్వు కొంటావా కొనవా చెప్పు, మా కాపురం చెడిపోయేటట్టు ఉంది ఇక్కడ.
వ్యాపారం చేయబోతుంది బిజినెస్.
హలో అన్నా, కమల ఎంతన్నా?
బాబు నీకు కేజీ కావాలా అర డజన్ కావాలా?
కేజీ ఎట్లా కమల?
కమలా కేజీ 50 రూపాయలు,
50 రూపాయలు. ఆపిల్?
యాపిల్ 40 రూపాయలు,
ఆహా. దానిమ్మ?
దానిమ్మ 70 రూపాయలు,
అవునా, అన్ని బాగా రేటు ఉన్నాయి. ఈ కమల ఎంత అన్నావు?
కమల 70 రూపాయలు.
70 రూపాయలా? సరే కమల కట్టు.
కమలా ఇలాగేమో
కానీ కమల ఇవి బాగుంటాయి కదా,
బాగుంటాయి ఫ్రెష్ కాయలు చూడు,
కమలాపురం రోడ్డాట కాగితాల కంపెనీ నువ్వు
జ్యూస్ కాయలు మంచిగా వేస్తున్నా.
అవి కొంచెం మంచివి కమల ఇవి.
ఎవడు కమలా కమలా అని అన్నిసార్లు అంటుండు, నీకు తెలుసా?
కంకరగోటొత్తావా వన్నేలాడి రాదమ్మ నువ్వు కంకరగోటొత్తావా వన్నేలా.
ఏంటండి అలా అంటారు? కమలాల కోసం కొనుక్కోవడానికి వచ్చాడు.
అన్నిసార్లు కమలా కమలా అంటుండు, పేరు పెట్టి పిలుస్తున్నాడు.
జల్దీ ఇయ్యండి ఆ కమల.
కమలాలని నన్ను ఎందుకు అంటాడు? కమలాలు అంటున్నాడు.
నువ్వు అంత చనువిచ్చావా ఏంటి వాళ్ళకు?
ఇది అడగండి కావాలంటే. ఆడు అడిగిందే ఇది.
ఏమైంది కమల ఇయ్యండి జల్దీ, నాకు టైం లేదు.
నేను ఆ రోజే వద్దన్నా బిజినెస్, నువ్వే కావాలని ఫ్రూట్ బిజినెస్ పెట్టించు.
ఎందుకు
అప్పుడు వాడు వచ్చి ఎవడో కమలా కమలా అని పేరు పెట్టి పిలుస్తున్నాడు.
అన్నా మీ బిజినెస్ ఏదైనా పెట్టుకుని నాకు కొంచెం అర్జెంట్, అది కమలను కట్టు.
కమలా ఇస్తున్నారు? నువ్వు ఏమన్నా గొడవ ఆడుకుంటే ఇంటికి వెళ్ళినాక గొడవ ఆడు, షాప్లో గొడవలు గిడవలు ఆడక. అర్థమవుతుందా నీకు?
ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
కట్టేసామా?
ఇచ్చి తొందర పంపి.
ఏ అంత అర్జెంట్ కంగారు పడితే ఎట్లా నీకు?
కానీ కమల ఫ్రెష్ లేదనుకుంటా,
ఏ కమలా ఫ్రెష్ లేదు?
ఇది కొంచెం డస్ట్ డస్ట్ ఉంది కమల ఇది.
సరే నీకే కావాలా ఏరు
ఏ అన్ని మంచి లేవు కమల. మంచిది కట్టండి, మంచిగా కట్టండి.
మంచిగిలే, ఇంకే కావాలి?
ఎర్రటి కట్టాలి కమల, ఎర్ర ఎర్ర కమలలు కట్టు.
కమలా కమలా అని అన్నిసార్లు అంటే ఇక్కడి నేను కట్టిస్తా. ఏం కావాలి చెప్పు బాబు నీకు.
ఇగో బాబు, ఇగో నా కర్మ.
కమల కమల ఎర్ర కమల కావాలి.
కమలాపురం కాగితాల కంపెనీ.
కమల ఓకే వదిలేసే ఇంకా నువ్వు అన్నిసార్లు పేరు పెట్టకు.
కొంచెం ఇది గట్టిగా ఉండేటి కమ్మల చూడు.
ఎర్రగా ఉన్నది కమల, నీకు తెలియదు, ఏం చేయదు.
అదే ఎందుకు ఎర్రగా ఉండదు? ఇది ఎర్రగా ఉంది, ఇది పచ్చగా ఎర్రగా ఉంది కమల.
ఒరే బాబు నీకు కావాలా వద్దా? ఎన్నిసార్లు అంటున్నావు కావాలా వద్దా?
బాబు నువ్వు కొంటావా కొనవా చెప్పు, మా కాపురం చెడిపోయేటట్టు ఉంది ఇక్కడ.
తీసుకుంటావా లేదా చెప్పు. ఆ వ్యాపారం చెడిపోతుంది బిజినెస్. కావాలా వద్దా?
బాబు నువ్వు కొంటావా కొనవా చెప్పు, మా కాపురం చెడిపోయేటట్టు ఉంది ఇక్కడ.
తీసుకుంటావా లేదా చెప్పు. ఆ వ్యాపారం చెడిపోతుంది బిజినెస్ లో మొత్తం.
అరే నాకు కమలాలు కావాలని చెప్పినా కదా ఆల్రెడీ.
నువ్వు కొనేది లేదు చేసేది లేదు.
కమలా కావాలన్నావు మరి ఇస్తున్నా, తీసుకొని పో. ఇంక ఎన్నిసార్లు మాట్లాడకు.
నీ కమలాలు ఇస్తున్నా, నువ్వు ఇప్పుడు తీసుకే కొంటావో లేదో తెలియదు. ఇప్పుడు మా వాడు నా మీద ఎగిరి పడుతున్నాడు,
నీ మీద ఎందుకే కుడతాడు?
నీకు కనబడతలేదా?
నేను కమల కొనికి తనకి ఏం సంబంధం అని?
నీ నుంచి లొల్లు అవుతుంది మా ఇద్దరికి, మేము
మీ ఇద్దరికి ఏం లొల్లి?
ఇంకేదైనా కావాలనా?
అమ్ముకోవడం మానేసి.
ఇంకేదైనా కావాలనా?
ఓన్లీ కమలనే కావాలి. అది జోకు కమలని.
చూడు బాట చూడు ఎంత ఉందో. ఎంత కావాలి నీకు?
కిలో కావాలా కమల?
కిలో అంటే ఇచ్చేసి, కిలో అంటే ఇచ్చేసి,
కిలో అంటావు, కిలో అంటావు.
ఇచ్చే ఇచ్చే ఎక్కువ ఉన్నాయి కదా ఇచ్చి పంపించేసి.
ఇగో నీకు ఇంక ఎక్స్ట్రానే వేసి ఇస్తున్నాము డబ్బులు, ఈ 70 రూపాయలు.
నెక్స్ట్ పండు బాగాలే కమల, ఇది కూడా బాగాలే, ఇది అస్సలు బాగాలే. ఎర్రటి కమలలు కట్టమన్నా కదా.
4 సార్లు వస్తాక పళ్ళు ఖరాబ్ అయితే ఆడబెట్టు.
ఏ ఇది ఎర్రటి కమల కావాలి ఇట్లా.
నీకు అన్ని ఎర్రటి ఆడికెళ్దామంటావయ్యా? నువ్వు అట్లా చెయ్యకు, అట్లా చెయ్యి. ఇప్పుడు చూడు ఆ మనిషి చూడు, నన్ను ఇక్కడ సావదెంగనీకి నువ్వు వచ్చినావు, నన్ను ఇక్కడ సావదెంగనీకి నువ్వు వచ్చినావు.
నిన్ను నీకేమంటున్నామ్మా నేను ఎర్రటి కమలలు కావాలని చెప్పినా గ్రీన్ కలర్ ఎందుకు వేస్తున్నావు కమలలు?
నీకు అన్ని ఎర్రటి ఆడికెళ్ళి తెచ్చామయ్యా, ఉండగాడికి ఇస్తాం కానీ
ఇవన్నీ కాదు, దాస పెట్టుకున్నావు. మంచి కమలలేమో నాకు ఇస్తున్నావు.
ఇస్తున్నాము. అవును అన్ని నీకు ఇస్తున్నాం కదా, ఇస్తే నువ్వు తీసుకెళ్ళాలి. మళ్ళీ జోగాలా ఇప్పుడు నీకు?
లేదు మంచి కమలలు నాకు రావట్లేదు, అన్ని గ్రీన్ కమలలు వేస్తున్నావు నువ్వు. మళ్ళీ మంచి జోకు.
నీకు మళ్ళీ అన్ని జోక్కుంటా కూర్చోవాలి కావచ్చు ఇక.
నీకు ఆ రోజే చెప్పిన బిజినెస్ వద్దే ఇట్లాంటి వాళ్ళు వస్తారని చెప్పి. నీకు ఆ రోజే చెప్పిన బిజినెస్ వద్దే ఇట్లాంటి వాళ్ళు వస్తారని చెప్పి.
నువ్వు నీకు ఎప్పుడు సమయం దొరుకుతుందా నాతో లొల్లి పెట్టుకుందాం అనుకుంటావు?
నువ్వు పండ్లు కొనడానికి వచ్చినావా మా ఆవిడతో మాట్లాడదామని వచ్చినావా నువ్వు అసలు? నువ్వు అక్కడ పెట్టి వద్దు కానీ ఇట్లాంటి గిరాకీ ఏడకెళ్తా.
షాప్ ఎందుకు పెట్టుకున్నావు స్వామి నువ్వు? కమలలు అమ్మడానికి పెట్టుకున్నావా లేకపోతే ఏం చేస్తున్నావు నువ్వు?
షాప్ పెట్టుకుంటే కమలా కమలా అన్నిసార్లు పిలుస్తావు, గున్నయ్య తీసుకో అంతే.
ఊకే లొల్లి
అమ్మా గ్రీన్ కలర్ కమలాలు వద్దమ్మా నాకు, ఎర్రటి కమలలే కావాలా.
కాదే నాకు డౌట్, వీడు కమలాలు కొనడానికి రాలే నీకోసం వచ్చిండు, కమలాలు కొనడానికి రాలే నీకోసం వచ్చిండు.
ఏంటండి మీరు అలా మాట్లాడతారు బుర్ర బుద్ధి లేకుండా?
వాడు కొనేటోడు అయితే అప్పుడే కొనెళ్ళిపోతుండే. ఇంతసేపు డిస్కషన్ పెడుతుండంటే నీకు వానికి ఏదో సంబంధం ఉంది, అందుకే ఆడొచ్చిండు.
ఏం మాట్లాడుతున్నావు భయ్యా? కమలలు అంటే నాకు ఆమెకు సంబంధం పెడుతున్నావు నువ్వు.
కమలా కమలా ఎన్నిసార్లు అన్నప్పుడు నాకు డౌట్ వచ్చింది.
మరి కమలని కమల రాకపోతే ఇంకేమంటారు దీన్ని అసలు?
ఓ ఏం
కమలాన్ని కమల రాకపోతే ఇంకేమంటారు దీన్ని అసలు?
నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు? ఈ దందా ఎందుకు పెట్టించినావు నాతో?
అసలు నన్ను నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
నువ్వు ఈ దందా ఎందుకు పెట్టించినావు నాతోని?
నన్ను నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
నీకు అప్పటి నుంచి చెప్తున్నా ఈ దందా వద్దే వద్దే అని చెప్పి. నీకు
నీకు తాగేసి ఇంట్లో పడుకుంటే మంచిగా అంటావు,
అందులోడా ఓరి మాయలోడా మామరారా మందుల సిన్నోడా.
షాప్ దగ్గరికి రమ్మంటే ఇలాంటి డిస్కషన్లు పెడతాను.
అసలు ఎవడీడు పళ్ళు కొనడానికి వచ్చినా పళ్ళు కొని వెళ్ళిపోవాలి.
భయ్యా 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 ఇటు ఒకసారి కమలాలు ఇచ్చేసాను నాకు. ఒక కేజీ కమలాలు ఇచ్చే, సరేనా? ఇచ్చేసాను, నేను పోతాను. జల్దీ జల్దీ కట్టు కమల కట్టమ్మా,
జల్ది ఇచ్చేసి వాడిని పంపించేసి నీకు ఇంటికాడ పోయినాక ఉంటుంది నీకు సంగతి.
కమల కట్టు.
మధ్యలో నేనేం చేశాను? ఆ అబ్బాయి తీసుకోకపోతే నాదా తప్పు?
ఏ చల్ ఈ బండి వద్దేమో ఆడ పెట్టు, ఆడ పో, పో నడు. ఏ చల్ ఈ బండి వద్దేమో ఆడ పెట్టు, ఆడ పో, పో నడు. వద్దు బిజినెస్ వద్దేమో ఏమో
ఏంటండి మీరు ఎలా మాట్లాడతారు?
ఏమింది భయ్యా కమల?
వెళ్ళలేనా నీ బండి అమ్ముతలేం అమ్ముతలేం తీసేసి.
ఇన్ని నా బేరం మేము చేసుకోవద్దా?
బేరం వద్దు ఏమొద్దు, నువ్వు పా ఇంటికి పో, నువ్వు నడు ఇంటికి నడు.
ఈ డబ్బు అంతా పెట్టి తెచ్చి ఏంటండి మీరు ఇలా
భయ్యా
బిజినెస్ వద్దు ఏమొద్దు.
అంటారు? ఇది కరెక్ట్ కాదండి, ఇది కరెక్ట్
బిజినెస్ పెట్టిండ్రా లేకుంటే మీరు ఏం
నువ్వు కొనేటోడు
కాదు
పెట్టిండ్రు అసలు అర్థం కాదు.
అయితే అప్పుడే కొని వెళ్ళిపోతుండే, నువ్వు
బాబు. నువ్వు పనొద్దు చేయొద్దు బాబు నాయన, వెళ్ళిపో నాయన నీకో దండం.
అప్పుడే కొని వెళ్ళిపోతుండే నువ్వు.
బాబు నువ్వు పనొద్దు చేయొద్దు బాబు నాయన, వెళ్ళిపో నాయన నీకో దండం.
నువ్వు ఏం మనిషివిరా నువ్వు, ఎందుకు వచ్చినావు నువ్వు దుకాణానికి?
మేమిద్దరం లొల్లి పెట్టుకుంటున్నాం, మా కాపురం కుక్కుపాలు అవుతుంది, నీకేం పోయింది?
అరే ఈ కమలాలు అడిగినా కూడా మీకు కాపురాలకు చిచ్చులు పెడుతున్నా
ఏం లేదు ఇక నీకు
మరి మా కాపురంలో
అంటున్నారు.
అమ్ముతలేం పో.
చుచ్చు పెడతావా నువ్వు వచ్చి? కొనవు చేయు. ఆ మనిషి చూడు నా మీద అనుమానం పడుతున్నాడు. నేను చచ్చిపోతా పోయి,
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
నేను చచ్చిపోతా పోయి.
మీకు మీ కమలకు దండం స్వామి.
నువ్వు చచ్చినా నీ వల్లనే పెట్టిన ఈ షాపు.
ఏ
షాప్ పెట్టుకుంటే
అప్పుడే
కమలాలు కొట్టిండ్రా లేకుంటే
తప్పేముంది?
గింత చేసావు ఇక్కడ ఉండకే షాప్ కాడ నేను
ఏం కూడా నీకు పెట్టిండ్రు?
కొనేది లేదు పెట్టేది లేదు, కొనేది లేదు పెట్టేది లేదు.
చూసుకుంటా అని చెప్పినా నీకు.
వచ్చావు ఎర్ర కమలా పచ్చ కమలా అనుకుంటా. ఈ మనిషి నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా,
నీ అమ్మకు ఫోన్ చేసి చెప్తా పో, ఎన్ని కథలు పడుతున్నావు.
నేను వెళ్ళిపోతా ఇంట్లో నుంచి.
వాడు ఎవడో తెలియదు, కమలా కమలా అనుకుంటూ వచ్చి ఇన్నిసార్లు కొన్నాడు.
మనం కమలాలు బిజినెస్ చేసినప్పుడు కమలాలు అడగరా మరి?
ఇంకోటి ఏదైనా కొనొచ్చుగా.
వాడి కమలాలు కావాలంటే
A few moments later.
కమలని అడిగితే మీరు అంత సీరియస్ ఎందుకు పెడుతున్నారు?
ఓరే మళ్ళీ ఎందుకు వచ్చావురా?
మళ్ళీ ఎందుకు వచ్చినావు రా నాయనా నువ్వు?
మరి నా జీవితం నాశనం చేస్తున్నాడు వీడు, నన్ను ముక్కుపాలు చేస్తున్నాడు.
అసలు దీనికి సిగ్గు లేదు, అంటే ఈ బిజినెస్
కమలలు అంటే మీరెందుకు ఎందుకు
నేను
పెట్టించి.
బాధపడుతున్నారండి? మీ పేరు ఫస్ట్ నుంచి కమల లేని.
చచ్చిపోతా బాబు, నా దగ్గర ఏమి లేదు. వీడు కత్తి పెట్టి పెండబొట్టు పొడి చేసుకొని చచ్చిపోతా చచ్చిపోతా.
బాబు ఇంతసేపు చెప్పేది అదే, ఆ పేరు కమలా, నువ్వు అందుకే పిలుస్తున్నావు అని కూడా నాకు తెలుసు.
అరే bro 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 bro
ఇది డబల్ game ఆడుతుందని కూడా నాకు తెలుసు.
నేనేం డబల్ గేమ్ ఆడానండి?
లే లే లేదు, సారీ సారీ, వీటిని మేము కమల అంటాం ఇక్కడ.
కమలా అంటే ఇన్నిసార్లు చెప్పాలా? నువ్వు కొనేటోడు అయితే కొంటోడు, లేకపోతే పో. చెల్లినాడు ఈ బిజినెస్ వద్దు ఏమొద్దు, చెల్లినాడు నువ్వు.
సారీ మా, సారీ సారీ
ఏంటండి మీరు అలా మాట్లాడతారు?
ఈ బండి వద్దు ఏమొద్దు, నువ్వు పా, నువ్వు ఇంటికి పా, నువ్వు పోరా, నువ్వు నీ సంగతి చూస్తా.
బ్రో.